హలో అండి, బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినప్పటికీ కూడా చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, అదేవిధంగా హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా షేప్ రావడం లేదు అని చాలామంది అయితే అంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో మనము హ్యాండ్స్ పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా ఎలా కట్ చేసుకోవాలి, అదేవిధంగా మనకి చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి క్లాత్. ఇప్పుడు దీన్ని డబుల్, ఇప్పుడు ఇది ఎన్ని వరుసలు ఉంది? 2 వరుసలు ఉంది. దీన్ని మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా లేదు, సో నేను ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. యాక్చువల్గా మనం హ్యాండ్స్ కోసం అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం కదా, కానీ నేను మాత్రం ఇదిగోండి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత మీకు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఐరన్ చేసేసుకునేటప్పుడు ఎంత సెట్ చేసినా రాలేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి నేను పైపింగ్ కావాలి అనుకుంటేనేమో పావు ఇంచ్ చేసేసుకోండి, లేదు ఫోల్డింగ్ అయితేనేమో 1 ఇంచ్ చేసేసుకోండి. ఇక్కడ నాకైతే ఫోల్డింగ్ ఉంది, అందుకోసం 1 ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది ఇదిగోండి ఈ విధంగా మోచేయి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఒకవేళ ఇట్లా కిందికి తీసేసుకున్నారనుకోండి, మీకు ఇక్కడ ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి తీసేసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి 10 ఇంచుల పొడుగు అయితే కావాలి. ఇదిగోండి 10 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ మార్క్ తీసేసుకోండి. ఇది హ్యాండ్ యొక్క పొడుగు. నెక్స్ట్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అంటాం. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది? 11 ఇంచులు. 11 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది మనకి? 5.5 ఇంచులు. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇప్పుడు ఇది ఎల్బో హ్యాండ్స్, మోచేతి వరకు ఉన్న చేతులు, అవునా? మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనము 3.5 ఇంచులు తీసేసుకోవాలి. నెక్స్ట్ మన చంక కొలత కూడా కావాలి. ఇక్కడ చంక కొలత ఎంత ఉందో అనేది కావాలి. ఇక్కడ మనకి చంక కొలత వచ్చేసి 18 ఇంచులు ఉంది. 18 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది? 9 ఇంచులు. ఇప్పుడు ఈ 9 అనేది పొడుగు లైన్ పైన పెట్టుకోవాలి. ఈ 0 అనేది ఈ డౌన్ తీసేసుకున్నాం కదా, ఈ డౌన్ దగ్గర తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామందికి షేప్ రావడం లేదు అంటున్నారు కదా, షేప్ రాని వాళ్ళ కోసం చూడండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి కరెక్ట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో చెక్ చేసేసుకొని దీన్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడి వరకు వచ్చింది? ఇక్కడ వరకు వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ ఇది ఇక్కడ వరకు ఎంత ఉందో చెక్ చేసేసుకొని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అయితే తీసేసుకోండి. మళ్ళీ ఒక మిడిల్లో ఒక మార్క్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసేసుకోండి.
ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ డిస్టెన్స్ కూడా ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఈ డిస్టెన్స్ ఎంత ఉందో చెక్ చేసేసుకొని ఈ డిస్టెన్స్కి కూడా మధ్యలో ఒక ఫోల్డింగ్ అయితే తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అర్థమైంది కదా? ఇది ఎంత ఉందో తీసేసుకొని మిడిల్ ఒకటి, ఇది ఎంత ఉందో తీసేసుకొని మిడిల్ ఒకటి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ కర్వ్ కోసం ఇప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మిడిల్ డాట్ కదా, మిడిల్ డాట్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోండి. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు లోపలికి ఒక 1 ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇటు 1 ఇంచు మిడిల్ డాట్ తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్స్ని కలిపేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ కలిపేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఒక షేప్ అయితే వచ్చేసింది. అవునా? నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. ఓకే, ఈ పాయింట్ని తీసేసుకొని ఇక్కడికి కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇప్పుడు మనకి ఇక్కడ 2 లేయర్లు వచ్చినాయి కదా, మరి ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఈ లోతు ఉంది చూడండి, ఈ లోతు అనేది కేవలం ఒక సైడ్కి మాత్రం ఇక్కడ మిడిల్లో ఖర్చు మార్క్ తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇటు సైడ్కి మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఇటు సైడ్కి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకోసము అంటే మనకి ముడతలు ఎక్కడ వస్తున్నాయి మీకు, ముందా వెనకాలనా? 90% మెంబర్స్కి ముందే వస్తాయి. వెనకాల వస్తున్నాయి అంటే ఇంకా మనం బ్లౌజ్ కరెక్ట్ కట్ చేయకపోతేనే వెనకాల వస్తాయి. సో కేవలం మనకి ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మనము లోతు అనేది తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. నెక్స్ట్, ఇంతకుముందు నేను హ్యాండ్స్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినానో చెప్తా అన్నాను కదా. ఒకవేళ మనకు మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నారనుకోండి, ఇక్కడ జాయింట్స్ అనేవి మనకి 4 సైడ్లు పడతాయి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి జాయింట్స్ అనేవి కేవలం 2 సైడ్ల మాత్రమే పడతాయి. అందుకోసం వచ్చేసి మనము ఈ విధంగా తీసేసుకున్నాం. ఇంకొకటి ఏంటి అంటే ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయకండి, జస్ట్ ఇట్లా కొంచెం రౌండ్గా స్టిచ్ చేసుకున్నారనుకోండి మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, అదే విధంగా చంక భాగంలో మనకి ముడతలు రావడానికి ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. అదేంటి అంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఆల్రెడీ నేను ఇక్కడ కట్ చేసినాను చూడండి.
సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యొక్క చంక, ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యొక్క చంక, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ భాగం యొక్క చంక. వెనకాల భాగం యొక్క చంక కంటే ఫ్రంట్ భాగంలో కొంచెం లోతు అనేది తీసేసుకున్నాం. ఎంత? హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాం. ఈ విధంగా హ్యాండ్స్కి అదేవిధంగా చంక భాగంలో మనం లోతు అనేది తీయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చంక భాగంలో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, అదేవిధంగా చంక భాగంలో మనకి ముడతలు రావడానికి ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. అదేంటి అంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఆల్రెడీ నేను ఇక్కడ కట్ చేసినాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యొక్క చంక, ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యొక్క చంక, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ భాగం యొక్క చంక. వెనకాల భాగం యొక్క చంక కంటే ఫ్రంట్ భాగంలో కొంచెం లోతు అనేది తీసేసుకున్నాం. ఎంత? హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాం. ఈ విధంగా హ్యాండ్స్కి అదేవిధంగా చంక భాగంలో మనం లోతు అనేది తీయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చంక భాగంలో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది.